నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలో తండ్రి మరణం, ఆగిన తనయుడి గుండె. వివరాల్లోకి వెళితే వైఎస్ఆర్ కడప జిల్లా గోపవరం మండలం కాలువపల్లెలో బుధవారం తండ్రి అంత్యక్రియలు జరిపేందుకు వచ్చిన తనయుడు గుండెపోటుతో మృతి చెందాడు. ఒకే ఇంట్లో తండ్రి కొడుకు మృతదేహాల వద్ద కుటుంబీకుల రోదన చూపరులను కంటతడి పెట్టించింది. ఇద్దరు కుమారులు 10 ఏళ్ల కిందట ఒకరు అనారోగ్యంతో మరణిస్తే ఇంటికి ఆధారంగా ఉన్న మరొక కుమారుడిని విధి గుండెపోటు రూపంలో కబళించింది. కాలువపల్లె గ్రామానికి చెందిన మున్నెల్లి సుబ్బారాయుడు 70 సంవత్సరాలు అనారోగ్యంతో మంగళవారం రాత్రి మృతి చెందారు. ఆ విషయాన్ని తల్లి లక్షుమ్మ నెల్లూరులో నివాసం ఉంటూ ఉన్న కుమారుడు వెంకట సుబ్బయ్య 46 సంవత్సరాలకు అతనికి ఫోన్ ద్వారా సమాచారం తెలిపింది. బుధవారం అంత్యక్రియలు జరిపేందుకు వెంకట సుబ్బయ్య భార్య శారద, కుమారుడు సతీష్తో కలిసి వచ్చాడు. అతను తన తండ్రి మరణాన్ని జీర్ణించుకోలేకపోయాడు. అంత్యక్రియలకు సంబంధించిన వస్తువులు తీసుకొచ్చేందుకు బైక్లో తమ బంధువుతో బద్వేలుకు వెళ్ళాడు. వస్తువులను ఆటోలో ఇంటికి పంపి బైక్ పైన బయలుదేరాడు. బద్వేలు పెద్ద చెరువు కట్ట దగ్గరకు రాగానే వెంకట సుబ్బయ్యకు కళ్ళు తిరగడంతో ముఖం పైన నీళ్లు చల్లడంతో తేరుకున్నాడు. బైక్ పైన ప్రయాణం చేయడం కష్టమని భావించి వెంకట సుబ్బయ్య ఆటోలో ఇంటికి వచ్చాడు. ఇంటి వద్దకు రాగానే ఆటో దిగే సమయంలో గుండెపోటుతో కుప్పకూలిపోయారు. ఆసుపత్రికి తీసుకెళ్లేలోపు అతనైతే చనిపోవడం జరిగింది. ఇద్దరి మరణాలు చోటు చేసుకోవడంతో కుటుంబీకులు కోలుకోలేకుండా చేసింది. ఇంటికి ఆధారంగా ఉన్న భర్త సుబ్బరాయుడు, కుమారుడు వెంకట సుబ్బయ్య మరణంతో లక్షుమ్మ జీర్ణించుకోలేక గుండెలవిసేలా విలపించింది. వెంకట సుబ్బయ్య 10 రోజుల క్రితమే కువైట్ నుంచి వచ్చారు. అతనికి ఒకే కుమారుడు సతీషు బీటెక్ చదివారు. కుటుంబ బాధ్యతలు నెరవేరక మునిపే ఇద్దరి మరణం ఆ నిరుపేద కుటుంబాన్ని మరింత కష్టాల్లోకి నెట్టింది. ఒకే రోజు తండ్రి కొడుకులు అంత్యక్రియలు చేయడం కుటుంబీకులను, గ్రామస్తులను విషాదంలోకి నెట్టింది. 10 రోజుల క్రితం మనం చూసుకుంటే ఆయన కువైట్ నుంచి సెలవుల నిమిత్తం అయితే ఇండియాకు రావడం జరిగింది. ఇండియాకు వచ్చిన తర్వాత తండ్రి చనిపోయాడని చెప్పి వార్త రావడంతో అయితే వెంటనే ఆయన వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఆయన కూడా చనిపోయాడు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.